అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. మనం చూసుకుంటే మన 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రోజుకో పార్టీ పుట్టుకొస్తుంది. అది జాతీయ పార్టీయా, రాష్ట్రీయ పార్టీయా, జిల్లా పార్టీయా, లేదా ఆ వీధి వరకు ఉన్న పార్టీయా అనేది గమనార్హం. మరి దీనిలో భాగంగానే తమిళనాడులో మరో కొత్త పార్టీ పుట్టుకొచ్చింది. అదే సినిమాల్లో పేరుగాంచినటువంటి తమిళ నటుడు దళపతి విజయ్ గారు పెట్టినటువంటి TVK party, Tamilaga Vettri Kazhagam party పేరు. అయితే దీనిలో భాగంగానే ఆయన నిన్న తమిళనాడులో పెట్టినటువంటి మానాడు మీటింగ్లో భాగంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ వ్యాఖ్యల్లో భాగంగానే కొన్ని అనుచితంగా, కొన్ని కొంతమందిని ఇబ్బంది పెట్టే విధంగా, కొన్ని అయితే మరీ ఓవర్ యాక్టింగ్గా ఉన్నాయనేటువంటి విషయాలు చాలామంది రాజకీయ తత్వవేత్తలు చెప్తున్నటువంటి విషయం. మరి మనం చూసుకున్నట్లయితే అసలు vijay thalapathy గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే, సింహం అనేది చనిపోయిన శవాన్ని ఎప్పుడూ ముట్టదు. సో నేను కూడా ఒక సింహాన్నే అంటే ఆయన దృష్టిలో ఆయన సింహం అయితే చచ్చిన శవం ఏంటయ్యా అంటే అవినీతి, అక్రమకూడు, మోసాలు, దౌర్జన్యాలు లాంటివి వాటి జోలికి నేను వెళ్ళను అని ఆయన చెప్పడం ఉద్దేశం. ఆయన అదే చెప్పారు. తర్వాత ఆయన చెప్పింది, సింహం అరిస్తే సుమారు 8 కిలోమీటర్ల వరకు, సింహం గర్జిస్తే సుమారు 8 కిలోమీటర్ల వరకు ఆ శబ్దం వినబడుతుందంట. అది నిజమే. కానీ నేను మాట్లాడితే తమిళనాడు మొత్తం దద్దరిల్లుతుంది అని ఆయన చెప్పడం కొంచెం ఓవర్ యాక్టింగ్లా అనిపించింది నాకైతే. ఆయనకి ఫ్యాన్స్ ఉండుండొచ్చు, ఆయన చేసినటువంటి సంఘ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అంటే ఆయన రాజకీయాల్లోకి రాకముందు ఆయన గడిపేటువంటి జీవన విధానం చాలామందికి నచ్చో, లేదా ఆయన మాట్లాడేటువంటి తీరు నచ్చో, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదిగినటువంటి వ్యక్తి vijay thalapathy గారు. మరి ఇప్పుడు వెంటనే రాజకీయాల్లోకి రాగానే ఇలాంటి మాటలు అవసరమా అంటే, స్టార్టింగ్లో మనం చూసుకున్నట్లయితే ఆయన మాట్లాడినటువంటి మాటలు కొన్ని కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. కొంతమందిని వ్యంగ్యంగా అవమానించే విధంగా, ఓ రకంగా క్వశ్చన్ చేసే విధంగా క్వశ్చన్ చేయొచ్చు, కానీ వ్యంగ్యంగా క్వశ్చన్ చేయడం, అవమానించేలా మాట్లాడడం కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. ఉదాహరణకి ఏంటంటే తమిళనాడు సీఎం స్టాలిన్ గారు ఉన్నారు. స్టాలిన్ గారిని స్టాలిన్ అంకుల్ అని పిలవడం ఓ రకంగా వ్యంగ్యంగా అవమానించినట్లే ఉంది. అంకుల్ అని పిలవడం తప్పనేది నా ఉద్దేశం కాదు, కానీ ఆయన మాట్లాడినటువంటి మాటల్లో అది ఏదో వెటకారంగా మాట్లాడినట్టే ఖచ్చితంగా అనిపిస్తుంది. కావాలంటే మీరు విజువల్స్లో ఇప్పటికే చూసే ఉంటారు, లేదా ఆ క్లిప్ ఏమైనా దొరికితే నేను వేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరి అలాగే ఇంకొన్ని మాటలు చెప్పారు. నేను బీజేపీకి పూర్తిగా వ్యతిరేకమని మాట్లాడారు. బీజేపీ భావజాలానికి పూర్తిగా వ్యతిరేకం అవడానికి దాంట్లో తప్పేంటి? అసలు బీజేపీ భావజాలం ఏంటి?
బీజేపీ భావజాలం ఏంటి? అందరినీ కలుపుకుంటూ పోవాలి, దేశంలో పేదరికం అనేది లేకుండా చేయాలి, హిందూ మతాన్ని మనల్ని మనం కాపాడుకోవాలి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు ముందు హిందువుగానే పుడతాడండి. నేను బల్లగుద్ది చెప్తాను ఇది, నేను బల్లగుద్ది చెప్తాను. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా హిందువుగానే పుడతాడు. ఆ తర్వాత ఇరుగు పొరుగు దేశాల నుంచి, ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కులాల్లో మతాలని మనం కన్వర్ట్ అవుతూ వెళ్తున్నాం, అది వేరే విషయం. అంటే నేను దాని గురించి మాట్లాడాలని కాదు, కాకపోతే ఆయన చెప్పినటువంటి భావజాలం అనేది ఏ విధంగా ఉందనేది మీరు ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నమే చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అదొకటి. ఇంకొకటి, నేను ఎవరితో పొత్తులు పెట్టుకోను అన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం పొత్తులు పెట్టుకుంటే తప్పేంటి? ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం పొత్తులు పెట్టుకుంటే తప్పేంటి? నేను ఒక ఉదాహరణ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు రాముడు ఉన్నాడు. రాముడు లంకకి వెళ్ళే దారిలో ఆయనకి చాలామంది సహాయం అవసరమైంది. సో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి రాముడు మంచివాడు కాకుండా పోతాడా? లేదా ఒక్కడే వచ్చాడు కాబట్టి రావణుడు మంచివాడు అయిపోతాడా? అంటే నా డౌట్ ఇది. లేదు, మనం ఎగ్జాంపుల్గా ఒకటి అనుకుందాం. ఊర్లోకి ఒక పిచ్చికుక్క వచ్చింది, ఎవరిని పడితే వాడిని కరిచేస్తుంది. పిచ్చికుక్క అంటే తెలిసిందే కదా, మతిస్థిమితం ఉండదు, ఎవడు మనవాడు ఎవడు పగవాడు అనేది కూడా ఉండదు. వాడు దానికి సొంత భోజనం పెట్టిన ఓనర్నైనా సరే పిచ్చెక్కిన తర్వాత కరిచేస్తుంది. మరి అలాంటి పిచ్చికుక్క ఊర్లోకి వచ్చింది, ఎవరిని పడితే వాడిని కరిచేస్తుంది. ఒక్కడే వెళ్తే కరిచేసి హాస్పిటల్ పాలు చేస్తుంది. ఏం చేస్తారు ఊరి జనాలంతా? మూకుమ్మడిగా ఒక జట్టుగా ఏర్పడి ఆ పిచ్చి కుక్కను తరిమి కొడతారు లేదా చంపేస్తారు. అవునా కాదా? అదే జరుగుతుంది. దానికి నేను వేరే దాంతో పొత్తు పెట్టుకోను అంటే అది ఎంతవరకు కరెక్టు? దానివల్ల నష్టపోయేది ఎవరో మీరు కాదు, లేదా అదర్ మీ అపోజిషన్ పార్టీ వాళ్ళు కాదు, ప్రజలు. అధికారాన్ని ఒక పిచ్చోడి చేతిలో పెట్టడం వల్ల ప్రజలు నష్టపోతారు, రాష్ట్రం నష్టపోతుంది, యువత భవిష్యత్తు దెబ్బతింటుంది. దానికి ఉదాహరణే ఆంధ్రప్రదేశ్ 2019 నుండి 24. అవునా కాదా? మీ గుండెల మీద చేతులు వేసుకుని చెప్పండి అది. అలాగే ఇంకొకరి జెండాను నా కార్యకర్తల లేదా నా అభిమానుల భుజాల మీద మోయించను అన్నారు. అదే నేను ఇప్పుడు చెప్పిందే సేమ్ అదే. అంటే పొత్తు పెట్టుకోను అన్నారు కదా, సేమ్ ఆయన చెప్పిన మాట రెండు ఒకటే.
ఇది ఈయన మాట్లాడినటువంటి మాటలు. మరి ఈ మాటల మీద నేను ఆయన ఏదో విమర్శించాలనో లేదంటే ఆయనకి ఏదో ఆపోజిట్గా మాట్లాడాలనో అయితే కాదు, కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలు అద్భుతంగా ఉన్నాయి. స్పీచ్ కూడా ఎవరు రెడీ చేసి ఇచ్చారో కానీ చాలా బాగా రెడీ చేసి ఇచ్చారు. దాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కాదన్ను. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటల్లో కొన్ని కొన్ని మాటలు మాత్రం తప్పుగా ఉన్నాయి. సో వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తప్పుల్ని వేలెత్తి చూపించే ప్రయత్నమే చేశాను. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అక్కడ vijay thalapathy గారు మాట్లాడినటువంటి మాటల్ని కొన్ని ఎడిట్ చేసి రఫ్ కట్లు చేసి తీసుకొచ్చి ఇక్కడ ఎలివేషన్లు ఇస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఏంటి, నేను ఎవరితో పొత్తు పెట్టుకోను అనగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లాష్ షాట్లు ఫోటోలు వస్తున్నాయి అన్నమాట. నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ మీరు చెప్పుకోవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేనే చెప్తాను, 2024 ఎన్నికల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు పారిపోయారు, ఇక్కడ లేరు. ఆ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరికీ తెలిసిన విషయమే. బెంగళూరు పారిపోయి అడపాదడపా ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి వచ్చి, లేదా రెండు రోజులు 3 రోజులు ఇక్కడ ఉండి వారం పాటు రాజకీయాలు చేసి వెళ్ళినటువంటి విషయాలు తెలిసిందే. మరి దీనిలో భాగంగానే 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వెంటనే కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళి మా చెల్లి అయినటువంటి షర్మిలని కాంగ్రెస్ నుంచి మీరు తీసేస్తే నా వైఎస్ఆర్సీపీ పార్టీని నేను కాంగ్రెస్లో కలుపుతాను అని మాట్లాడినటువంటి మాటలు వాస్తవం కాదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు నేతలని గురించి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు vijay thalapathy గారు మాట్లాడినటువంటి మాటలకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్లు ఇస్తూ మ్యూజిక్లు పెట్టుకుంటూ ఏదో చేసుకుంటున్నారు కదా, ఏదో పైశాచిక ఆనందం పొందుతున్నారు కదా, వాళ్ళ ఆ వ్యక్తుల గురించి నేను మాట్లాడుతున్నాను. మరి అది ఎంతవరకు కరెక్టు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలుపుతానన్నది ఎంతవరకు నిజం అనేది మీకు కూడా తెలుసు, కానీ బయటపడరు. మరి అది నేను చెప్పింది తప్పంటారా? ఆలోచించండి. ఒక పిచ్చుకుక్క ఊర్లోకి వచ్చి జనాలందరినీ కరుస్తుంటే అందరూ ఒక జట్టుగా ఉండి ఆ పిచ్చుకుక్కను తరిమి కొట్టడమో చంపేయడమో చేస్తారా లేదా? అలాంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగింది, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కూడా జరిగింది. పైన ఎక్కడ ఇండియా కూటమిగా ఏర్పడడం కానీ లేదంటే ఎన్డీఏ కూటమిగా ఏర్పడడం కూడా అదే కదా. ఒక రాక్షసుడిని చంపడానికి రాముడికే సహాయం అవసరమైంది, ఒక పిచ్చి కుక్కను తరిమి కొట్టడానికి ఊరి జనం అంతా ఒక జట్టుగా ఏర్పడ్డారు. అలాంటప్పుడు రాజకీయాల్లో ఒక దుర్మార్గుణ్ణి, ఒక దుష్టుణ్ణి, ఒక క్రిమినల్ మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తుల్ని తరిమి కొట్టడానికి కూటమిగా ఏర్పడడం ఎలాంటి తప్పు కాదు. నేను మాట్లాడిన మాటల్లో తప్పేమన్నా ఉంటే కనుక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరి నేను చేసినటువంటి ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles. Thank you.